కాపు సంక్షేమ నేత Harirama Jogaiah జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కు మరోసారి లేఖ రాశారు. జనసేన లేకుండా టీడీపీ గెలవడం అసాధ్యమన్న ఆయన 40 సీట్లు ఆశించిన జన సైనికులు 24 సీట్లే రావడంతో ఆగ్రహంతో ఉన్నారని అన్నారు. ఎన్నికల్లోపై జనసేన నిర్వీర్యం చేసి లోకేష్ ను చంద్రబాబు సీఎం చేస్తారని Harirama Jogaiah తెలిపారు. వెన్నుపోటుకు అలవాటు పడ్డ బాబు పవన్ కు ప్రాధాన్యత ఇస్తారంటే ఎవ్వరూ నమ్మరని స్పష్టం చేశారు. మీకు ప్యాకేజీ ఇస్తారని వైసీపీ అంటే బాబు లోకేష్ ఎందుకు నోరు విప్పడం లేదని ప్రశ్నించారు. జరుగుతున్న పరిణామాలు చూసైనా శత్రువులు ఎవరో మిత్రులెవరో తెలుసుకోవాలన్నారు Harirama Jogaiah. పవన్ కు ఇష్టం ఉన్నా లేకపోయినా వెంట ఉండి ఆయన్ని కాపాడుకోవడం తమ విధి అన్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి మల్లికార్జున అందిస్తారు.
నేను ఇచ్చే సలహాలు సూచనలు మీకు నచ్చకపోతే మీ కర్మ అంటూ చంద్రబాబు పవన్ కళ్యాణ్ పైన 2 రోజుల క్రితం ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి మాజీ మంత్రి Harirama Jogaiah మళ్ళీ తన లేఖాస్త్రాలను సంధించడం మొదలుపెట్టారు. ఈరోజు పవన్ కళ్యాణ్కి ఒక బహిరంగ లేఖను ఆయన విడుదల చేయడం జరిగింది. 40 సీట్లు తీసుకోగలిగి టీడీపీని శాసించగలిగేటటువంటి స్థాయిలో ఉన్నటువంటి జనసేన కేవలం 24 సీట్లకే పరిమితం అవడం పైన జన సైనికులు తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు అనేటటువంటి సమయంలో తాను చంద్రబాబును లేఖల ద్వారా నిలదీస్తే తప్పేంటి అనేటటువంటి విషయాన్ని ఆయన ఈరోజు లేఖలో పేర్కొనడం జరిగింది. ముఖ్యంగా జనసేనను నిర్వీర్యం చేస్తూ పవన్ కళ్యాణ్ ప్రతిష్టను తగ్గిస్తూ ఇటు టీడీపీకి మేలు చేకూర్చడమే ఒక ఎజెండాగా ఒక ప్రయత్నం జరుగుతుంది అనేటటువంటి ఒక అనుమానాన్ని వ్యక్తం చేశారు. ఇలాంటి సమయంలో తాను కొన్ని ప్రశ్నలు సంధిస్తే, కొన్ని వివరణలు కోరితే తప్పేంటి, తన బతుకున్నంత కాలం జనసేనను కాపాడుకునేందుకు, పవన్ కళ్యాణ్ని కాపాడుకునేందుకు తన ప్రయత్నాలు కొనసాగిస్తూ లేఖలను రాస్తూనే ఉంటాను, తను ప్రశ్నిస్తూనే ఉంటాను అనేటటువంటి విషయాన్ని Harirama Jogaiah స్పష్టం చేశారు. అయితే ఈరోజు రాసినటువంటి లేఖలో చాలా కీలకమైనటువంటి విషయాలను ఆయన ప్రస్తావించారు. ముఖ్యంగా 24 సీట్లు తీసుకున్నటువంటి జనసేనకు అటు టీడీపీ ఇచ్చేటటువంటి ప్రాధాన్యత ఏంటి, అధికారంలో పవన్ కళ్యాణ్కు దక్కేదేంటి అనేటటువంటి విషయాన్ని స్పష్టం చేయాల్సినటువంటి విషయం ఉందని, దీనిపైన తాను ప్రశ్నిస్తూనే ఉంటానని, అలాగే ఒక ప్యాకేజీ స్టార్గా పవన్ కళ్యాణ్ చూపిస్తూ వైసీపీ నేతలు చేస్తున్నటువంటి ప్రచారాన్ని ఎందుకు చంద్రబాబు కానీ లోకేష్ కానీ ప్రశ్నించట్లేదు అనేటటువంటి తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. జరుగుతున్నటువంటి పరిణామాలను గుర్తించి ఎవరు మంచివారు, ఎవరు తన వాళ్ళు, ఎవరు తనకు మేలు చేసేవారు, ఎవరు హాని చేసేవాళ్ళు గుర్తించాల్సినటువంటి అవసరం జనసేనకు పవన్ కళ్యాణ్కి ఉందనేటటువంటి విషయాన్ని లేఖలో స్పష్టం చేయడం జరిగింది. అయితే బడుగు బలహీన వర్గాలతో పాటు కాపు సామాజిక వర్గంలో ఎవరో ఒకరు ముఖ్యమంత్రి అయితే చూడాలనేటటువంటి కోరిక తోటి ఎంతోమంది ఉన్నారని, వారందరూ కూడా గతంలో ప్రజారాజ్యం పార్టీకి సపోర్ట్ చేశారని, ఆ సమయంలో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయడం ద్వారా తాను కూడా నష్టపోయాననేటటువంటి విషయాన్ని హరిరామ జోగయ్య స్పష్టం చేశారు. ఈసారి పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి అవ్వాలనేటటువంటి కోరికతోటి అటు బడుగు బలహీన వర్గాలతో పాటు కాపు సామాజిక వర్గం కూడా ఎదురు చూస్తోందని, ఈ సమయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉందనేటువంటి విషయాన్ని జోగయ్య స్పష్టం చేశారు. తనకి ఇష్టమున్నా లేకపోయినా, పవన్ కళ్యాణ్కి ఇష్టమున్నా లేకపోయినప్పటికీ కూడా జనసేనను కాపాడుకునేందుకు తన విమర్శలు కొనసాగుతాయి, తన ప్రశ్నలు కొనసాగుతాయి, తన వివరణను కోరుతూ లేఖలు సంధిస్తాననేటటువంటి విషయాన్ని ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఇలాగే కొనసాగినట్లయితే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ జనసేనను నిర్వీర్యం చేసి వచ్చే ఎన్నికల తర్వాత చంద్రబాబు తన కొడుకుని లోకేష్ని ముఖ్యమంత్రి చేస్తాడు అనేటటువంటి భయంతో జన సైనికులందరూ ఉన్నారు. వారందరినీ కూడా సముదాయించేందుకు, వాళ్ళందరినీ కూడా వాళ్ళలో ఉన్నటువంటి ఆగ్రహజ్వాలను చల్లార్చేందుకు తాను నీళ్లు చెల్లుతున్నట్టుగా తన విమర్శలను తన లేఖల ద్వారా అనేక వివరణలు కోరుతున్నట్టుగా కూడా హరిరామ జోగయ్య స్పష్టం చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా రాజ్యాధికారంలో పవన్ కళ్యాణ్కి దక్కేది ఏంటి, అలాగే జనసేనకు దక్కేది ఏంటి అనేటటువంటి విషయాలను స్పష్టమయ్యే వరకు జనసేనను కాపాడుకుంటూ ఉంటూ తన లేఖలు కొనసాగుతాయి అనేటటువంటి విషయాన్ని హరిరామ జోగయ్య ఈరోజు లేఖలో స్పష్టం చేయడం జరిగింది. దీన్ని బట్టి మరిన్ని రానున్న రోజుల్లో మరిన్ని లేఖలు జోగయ్య సంధించేటటువంటి అవకాశం మనకి కనిపిస్తోంది. వీడియో జర్నలిస్ట్ కరి శ్రీనివాస్తో మల్లికార్జున్, ఏలూరు నుంచి.